బాగున్నారా? మంచిదండి. చక్కని మాటలు ఎన్నో, మంచి సాక్ష్యం యోబు చెప్పాడు. కేవలం దేవుని కృపే. స్తోత్రం. ఆ రాత్రి ఫోన్ చేశాడు, నొప్పయ్యా నిద్రపోవాలంటే ప్రార్థన చేశాను. ఆ రోజు అసలు లెగలేదంట. దేవునికి మహిమ కలుగును గాక. ఆపరేషన్ రాత్రి దేవుడు ఆయన ఏమైనా చేయగలడు. కాబట్టి యోబు జీవితంలో ఆ ఆపరేషన్ పెద్దదే. ఆశ్చర్యకరంగా బాగుపడి ఈరోజు మందిరానికి రావడానికి దేవుడు సాయం చేశాడు. హల్లెలూయా. కాబట్టి ఇక ప్రభు కోసం మంచి సాక్షిగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి వెళ్ళకూడదు, జారిపోకూడదు యోబు. ఎందుకంటే సంఘంలో చాలామంది ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు. కానీ కెజీ అమ్మ ఆత్మీయ తండ్రి మీద నమ్మకం, వారి చిన్న బిడ్డలు మన దగ్గరకు వచ్చినప్పుడు దేవుని చేతికి అప్పగించింది, మా చేతికి అప్పగించడం వల్ల ఈరోజు బిడ్డలు ప్రయోజకులు అయ్యారు. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుడు మీ కుటుంబాన్ని చక్కగా కడుతున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో మరి బ్యాక్ అవ్వకూడదు, పొరపాటు ఏమి చేయొద్దు. ఇంకా దేవుడు దీవించబోతున్నాడు. చాలా చాలా చూస్తావు నువ్వు, నీ ఇద్దరు బిడ్డల వల్ల ఆ బ్లెస్సింగ్స్ నువ్వు చూస్తావు. కాబట్టి జాగ్రత్తగా ఉండు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నాకు తెలుసును, కెజీ అమ్మకు కూడా తెలుసు. ఆ కన్నీళ్ళు దేవుడు తుడిచాడు. దేవుడు ఈరోజు గొప్ప కార్యం చేశాడు. కాబట్టి ప్రభువుకు సాక్షిగా మీరు ఉండండి. హల్లెలూయా.
అలాగే ముఖ్యంగా ఏంటంటే మేమైతే అన్యుల కుటుంబంలో నుంచి వచ్చాము. మా వైపు నుంచి నేను ఒక్కతనే ఆరుగురికి, మరి మా ఆయన గారి వైపు ఐదుగురికి అతను ఒక్కరే క్రిస్తువుని మేము నమ్ముకున్నాము. మాకు హిందూ మ్యారేజ్ జరిగిందండి. కానీ నేను చిన్నప్పుడే బాప్టిజం తీసుకున్నాను టెన్త్ క్లాస్లో. కానీ మరి ఇంట్లో వాళ్ళు ఇష్టం లేకుండా చేశారు నాకు పెళ్ళి. నేను పెళ్లి చేసుకున్నాను. మా ఆయన గారు అయితే అటు ఇటు అంటే హిందూ పండుగలు తెలియవారు. అలా రెండు వేల పదిలోని యాక్సిడెంట్ అయ్యింది. నేనైతే దేవుడికి ఒకటే ప్రార్థన చేస్తాను రెండు వేల నాలుగు, దేవుడు ఏదైతే చెయ్యి, మంచం మీద ఉన్నా పర్వాలేదు కానీ దేవుడిని నమ్ముకోవాలి. మంచం మీద ఉన్నా పర్వాలేదు నా భర్త ఎక్కడికి వెళ్ళకపోయినా, కానీ దేవుడిని మాత్రం నమ్ముకోవాలి. నా బిడ్డలిద్దరు, నేను నా కుటుంబం దేవునిలోనే ఉండాలి, చచ్చిపోయినా బ్రతికినా దేవునిలోనే ఉండాలి అని ప్రార్థన చేస్తున్నాను. అలాగే పెద్ద యాక్సిడెంట్ అయ్యింది. రెండు సంవత్సరాలు అలా బెడ్ మీద ఉన్నారు.
చిన్న పిల్లల్ని పట్టుకుని ఎవ్వరు వాళ్ళ వైపు కానీ మా వైపు కానీ ఎవ్వరు చూసేవారు కాదు మమ్మల్ని. చాలా హేళన చేసి మమ్మల్ని ఇంతే ఇంతే అన్నట్టు చూసేవారు. నేను అలాగే ఎనిమిది వేలు జీతానికి చేసి నైట్ డ్యూటీలు అవి చేసి పిల్లల్ని పట్టుకొని కేజీ తిరిగి అతని దగ్గర ఉండి, చంటి పిల్లోడు మా చిన్న అబ్బాయి, ఎనిమిది నెలల పిల్లోడిని వేసుకొని కేజీలో స్టాఫ్ అందరూ చాలా సహాయం చేసేవారండి. సిస్టర్ మీరు భయపడకండి, మేము చేస్తాము, మీరు ఒక డ్యూటీ అక్కడ తీసుకుని రండి, అమ్మాయిని మేము చూస్తాం అని చెప్తున్నాను. నాకు చాలా హెల్ప్ చేశారు డాక్టర్ గారు కూడా.
స్తోత్రం, స్తోత్రం,
చాలా బాగా బైప్లార్ చేశారు. బైప్లార్ సర్జరీ అయిందండి. ఇదంతా రాడ్డు ఉంటారు, తను నడవలేడు, కింద కూర్చోకూడదని కూడా చెప్పారు డాక్టర్ గారు మెట్లకు. కానీ ఇప్పటి వరకు పాస్టర్ గారు రెండు వేల పదిలోని బాప్టిజం ఇచ్చారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మా ఆయన మనందరికీ స్పీడ్గా నడుస్తాడు. అది అయ్యగారు చేసిన ప్రార్థన, ఆయన శక్తిని బట్టి మేము నడుస్తున్నాం.
స్తోత్రం, స్తోత్రం,
అది మాది ఆశీర్వాదం. మేము ఈ విధంగా ఉన్నామంటే అదంతా మా వెనుకుండి అయ్యగారి ప్రార్థన. మా దగ్గర మా దగ్గర ఏది లేదండి.
స్తోత్రం,
మేము ఏ పాటి వాళ్ళు పాపులు, ఎందుకు ఏ సమయంలో దేవుడికి ఇవ్వలేకపోతున్నాం, తన గురించే పాటలు ఆడుతున్నాం లోకంలో. మా దగ్గరికి అయితే పెద్దడు పద్దెనిమిది ఏళ్ళు రాకముందు దేవుడే అలా ఆగస్టులోనే తనకి పద్దెనిమిది ఏళ్ళు వస్తాయి, కానీ జూన్లోనే తీసేస్తారు, మేలోనే. కానీ మూడు నెలలు ఆపాడు దేవుడు, ఆపాడు మాకు. ఈ సంవత్సరం అయితే అందరికీ మే నెలలో కూడా ఇవ్వలేదు, ఏప్రిల్ వరకే చూస్తున్నాను. కానీ ఆ సంవత్సరంలోనే మా అబ్బాయి మూడు నెలలు ఆపారు ఉద్యోగాన్ని. ఆపి వాళ్ళు ఈ బ్యాచ్ అందరూ వెళ్ళిపోయిన తర్వాత మూడు నెలల తర్వాత వెళ్ళి తీసుకున్నారు. ఇప్పుడు అంటే నా గొప్ప కాదండి, దేవుడి కృప. నా పిల్లోడు కాంగు కొట్టేవాడు, దేవుడి కోసం పరిచర్యలో ఇద్దరు వాడబడేవారు చిన్నప్పటి నుంచి. అదే ఆశీర్వాదం, అది తండ్రి గారు ఇచ్చిన కృప, ఆత్మీయ తండ్రి మా ఎడలు చేసిన ప్రార్థన అంతే. మేము ఈ లోకంలో ఇంకేది సంపాదించుకోవట్లేదు అనుకోవట్లేదండి. నా బిడ్డలు దేవుళ్ళని ఎదగాలన్నదే నా ఆశ.
స్తోత్రం, స్తోత్రం,
ఇప్పటి వరకు నాకు అన్ని ఇచ్చాడు దేవుడు. మంచి భర్తని ఇచ్చాడు, బిడ్డల్ని ఇచ్చాడు, ఇల్లు వాకిళ్ళు అన్ని ఇచ్చాడు, ధనం అన్ని ఉంది, గోల్డ్ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ వద్దు మనకి ఈ లోకంలో ఏది తీసుకుని వెళ్ళాం, కానీ ఆత్మ సంపాదించుకోవాలి.
స్తోత్రం.
ఆత్మ సంపాదించుకోవడానికే నా బిడ్డలు ఇద్దరిని, నా పెద్ద బిడ్డని దేవుడికి సమర్పించుకున్నానండి. చిన్న బిడ్డ కూడా దేవుళ్ళలోనే వాడబడాలి. ఏ ఉద్యోగాలు చేసినా దేవుడి కోసమే నా బిడ్డలు ఇద్దరు వాడబడాలి. అలాంటి కోడళ్ళే నాకు రావాలని నేను ప్రార్థిస్తున్నాను. ధనం అది వద్దు నాకు, దేవుడిని నమ్ముకున్న బిడ్డలు ఇద్దరు కావాలి. అలాగే ఇలా ఇలాంటి కూటములు ఎన్నో పెట్టుకోవాలని ఆశ నాకు. దేవుడి కోసమే ధనాన్ని వెచ్చించాలని, దేవుడి సేవలో నేను వాడబడాలని, ఉద్యోగం కూడా మానేస్తానండి. నిన్న మాకు ఏదీ లోటు లేదండి. మా కుటుంబం వాళ్ళందరూ హిందువులైనా అందరూ అటోలైనా ఇటోలైనా మా మీద ఆనుకొని ఉంటారు. అది దేవుని బట్టి మాకు ఇచ్చిన గొప్పతనం అంతే.
దేవుని కృప. స్తోత్రం, స్తోత్రం.
నేను ఎవరి దగ్గరికి వచ్చి ఎవరి దగ్గర రూపాయికి వెళ్ళలేదండి. అలాగే ఎవరి దగ్గరికి నేను ఏది ఆశించను. ఎవరైనా నా దగ్గరికి వస్తారు, నా నా దగ్గర సలహా కూడా అడుగుతుంటాను. అలాగే దేవుడు హెచ్చించాడంటే అది దేవుని కృప అండి. నా భర్తని ఎంతగానో అయ్యగారు నిజంగా వెన్నంటుండి అలా మార్చారు. ఆనోక్ గారు అయితే అలా ప్రార్థన చేస్తూ ఉండేవారు అమ్మగారు. నిజంగా చెప్పాలి వాళ్ళిద్దరికి వందనాలు. నిజంగా నా భర్త గురించి అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా ఆనోక్ గారు రమ్మగారు, అమ్మ నువ్వేం బాధపడక, యోబు మారుతాడు, యోబుని చూసి అనేక మంది వస్తారు, యోబు మారుతాడు, నువ్వు చెయ్యాలి, ప్రార్థన చేయాలి. కన్నీటి నా చిన్న కొడుకండి చాలా చిన్నప్పటి నుంచి కన్నీటి ప్రార్థన, అమ్మ భయపడక నాన్న వచ్చేస్తారు. ఎటు రెండు నెలలు మూడు నెలలు వచ్చేవారు కాదు ఇంటికి, అలాగే తిరిగేవారు. అలాగైనా నా చిన్న కొడుకు చాలా ప్రార్థన చేసేవాడు. అటు వెళ్తుంటే ఇటు వెళ్తుంటే అందరు నవ్వేవారు పిల్లల్ని చూసి, ఏంటి ఈ నాన్న ఇక్కడ పడిపోయాడు, ఈ నాన్న అక్కడ తిరుగుతున్నాడని. కానీ నా పిల్లలు ఎప్పుడు అధైర్యపడలేదండి. ఇంటికి వచ్చి ఏడ్చేవారు, దేవుడి దగ్గర ఏడ్చేవారు. నన్ను నా నేను బాధపడతానేమో అనేసి నా దగ్గర ఏడ్చేవారు కాదు. నేను గమనించేదాన్ని. కానీ నేను ఇంకా అధైర్యపడకూడదని అలాగే ధైర్యం చెప్పుకొని నా బిడ్డలిద్దరిని అలా పెంచుకున్నాను. స్కూల్లో కూడా ఐసీఎస్ చదువుకున్న ఇద్దరు ఫిఫ్త్ ర్యాంకులేనండి, ఇద్దరు టాపర్లే ఇద్దరును. అలాగే స్టేట్లో కూడా టూ హండ్రెడ్ ర్యాంక్ వచ్చింది దానికి ఇద్దరికి. కేపీఆర్ జేసీఏటి అన్నీ. ఇప్పటికీ మాస్టర్గా నా చిన్న కొడుకు ట్యూషన్స్ చెప్తాడు, మ్యాథ్స్ అదని నేను. అలా దేవుడు అంత జ్ఞానం ఇచ్చాడంటే దేవుడి కృప అంతే. ఆ సర్వ జ్ఞానము సర్వబుద్ధి జ్ఞానములన్నీ అతని వద్ద గుప్తములై ఉన్నవి. కానీ అలాగా అయ్యగారికి వందనాలండి. ఇలాంటివి ఎన్నో కూటములు జరుపుకోవాలని, అలాగే మేము ఎప్పుడు అయ్యగారిని విడవకుండా ఆయన దగ్గరే ఉండి నా బిడ్డలు ఇద్దరు పెళ్ళిళ్ళేంటి, మా కార్యక్రమాలు ఏవైనా వాళ్ళ చేతుల మీదే జరగాలి. అలాగని మేము ఒక భాగస్వాములుగా ఉండాలని, సంఘంలోని ఒక మూల స్తంభములుగా ఉండాలని మా ఆశ అండి. ఈ చిన్న ప్రార్థన, ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఆమేన్.